విశాఖ రుషికొండ ప్యాలెస్ వినియోగంపై అనేక కోణాల్లో చర్చలు జరుపుతున్నట్లు మంత్రి payyavula keshav తెలిపారు. రుషికొండ ప్యాలెస్ను ఎలా వినియోగించాలన్న అంశంపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన cabinet sub committee మూడో భేటీ జరిగింది. విశాఖ రుషికొండ ప్యాలెస్ను హాస్పిటాలిటీ ఇండస్ట్రీకి ఇచ్చే అంశంపై పరిశీలించినట్లు payyavula keshav తెలిపారు. కానీ కొంతమంది హోటల్ కోసం అదనపు స్థలం కావాలని అడిగారని, రుషికొండ కింద ఉన్న తొమ్మిది ఎకరాల స్థలంలో ఏడు ఎకరాలు సిఆర్జెడ్ నిబంధనలోకి వస్తాయని, ఆ ఏడు ఎకరాల్లో ఎలాంటి నిర్మాణం చేయకూడదని, అందుకే తమకిదో సవాల్గా మారిందన్నారు. ఎల్లుండి మరోసారి సమావేశం అవుతామని payyavula keshav చెప్పారు.
నిర్మాణాలు అవి హోటల్ కన్వీనియంట్గా లేవు, మాకు అదనంగా ప్లేస్ కావాలి అని అడిగారు. అదనంగా ప్లేస్ అడిగితే దానికి కొండ కిందనే ఒక నైన్ ఎకర్స్ ఉందని చెప్పి ఐడెంటిఫై చేశాం. ఆ నైన్ ఎకర్స్ ప్లస్ ఇది ఇస్తాము అని అంటే దేశంలోనే పెద్ద పెద్ద హోటల్ సంస్థలన్నీ కూడా వచ్చి అప్లై చేయాలి. అయితే దాన్ని ఇవాళ డీటెయిల్డ్గా వెళ్ళి అనలైజ్ చేసినప్పుడు ఆ కింద ఉన్నటువంటి ల్యాండ్ నైన్ ఎకర్స్ అనుకుంటే ఆ నైన్ ఎకర్స్లో సెవెన్ ఎకర్స్ సిఆర్జెడ్ నిబంధనల కింద ఏ రకమైనటువంటి నిర్మాణాలు చేపట్టడానికి అవకాశం లేదు. అంటే కేవలం రెండు ఎకరాలే మిగులుతుంది. ఇది ఒక కొత్త సవాల్ ఈరోజు మా కమిటీ సమావేశం ముందుకు వచ్చింది. ఎందుకంటే చాలా డీటెయిల్డ్గా మనం మ్యాపింగ్ చేయించిన తర్వాత సో ఇవాళ మళ్ళీ ఇంకొక సైడు గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా ఉందా అనేటువంటిది ఆల్టర్నేటివ్ చూసి ఎల్లుండి మళ్ళీ రెండు మూడు ఆప్షన్స్ని స్టడీ చేసుకుని సర్వే చేసుకుని ట్వంటీ ఎయిత్ మళ్ళీ ఒక ఆన్లైన్ మీటింగ్ అరేంజ్ చేసుకునే రకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్లస్ ఇంకొక ఇన్నోవేటివ్గా కూడా ఆలోచించడం జరిగింది. ఇప్పుడు ఏవైతే బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేశారో వాటిలో ఇంకా ఒక అరవై వేల చదరపు అడుగుల నిర్మాణం చేపట్టే అవకాశం ఉంది, అంటే ఆ భవంతుల పైన. సో ఆ ఆప్షన్ని కూడా పరిశీలించమని అడిగాం. స్ట్రక్చరల్ స్టెబిలిటీతో పాటు ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకుంటే అక్కడే ఒక hundred rooms one fifty rooms ఏమన్నా తీసుకురాగలిగితే, సో అడిషనల్ ల్యాండ్ లేకపోయినా ఆ ఉన్న ల్యాండ్లోనే మనం ఒక బ్యూటిఫుల్ హోటల్ని క్రియేట్ చేయగలిగితే మొత్తం ఉపయోగం లేకొస్తాయి. దాంట్లో చివర ఉన్నటువంటి రెండు మూడు బ్లాక్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి ఆర్ట్ ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి, చిన్న చిన్న ఈవెంట్స్ చేయడానికి, కల్చరల్ యాక్టివిటీస్ చేయడానికి, ఇట్లాంటి వాటికి ఉపయోగించే రకంగా మల్టిపుల్ ఆప్షన్స్ని పెట్టి కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంది. రోడ్డు పాయింట్లో ఉన్నటువంటివేమో ప్రజలకు ఉపయోగపడేలాగా కల్చరు, యాక్టివిటీసు ఈ రకమైన బ్లాక్స్ వదిలేసి మిగిలింది హోటల్కి ఇచ్చేటువంటి ఆప్షన్. అంటే ఏది చేసినా ఎకనామికల్గా ఆ ప్రాపర్టీ ప్రభుత్వానికి భారం కాకూడదు, ప్లస్ ఆదాయాన్ని సంపాదించి పెట్టేలాగా ఉండాలి అనేటువంటిది రెండు ప్రధాన లక్ష్యాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.